ఏంటమ్మా మీదేనా ఇల్లు? కూర్చోండి, రండి, కూర్చోమ్మా. ఎట్రా అమ్మా, కూర్చోండి, రండి. ఎంతమంది అమ్మా ఇంట్లో? ఐదుగురు ఉన్నారమ్మా మీరు. ఎవరెవరమ్మా నువ్వు?
మా ఆయన, మా అత్తయ్య, నా పిల్లలు.
పిల్లలిద్దరు. నువ్వేం చేస్తావమ్మా?
నేను 10th అయిపోయింది సార్.
నువ్వు 9th అయింది. 10th అయిపోయినా మళ్ళీ చదువుకోలేదా?
లేదు సార్, మళ్ళీ ఇంట్లో పరిస్థితులు బాగాలేవని చదువుకోలేదు.
చదువుకోవాలి కదా, చదివించాలి కదమ్మా.
చదువుకుంటే
ఆయనకేంటి ఆరోగ్యం?
ఏం లేదు సార్, కళ్ళు కొంచెం రాత్రి పురుగులు పడిందని ఎర్రగా అవుతుందని మార్చేస్తాను.
అందుకని వేసుకున్నారా? మరి ఎట్లా పిల్లలు చదివిస్తే కదా.
చదివించే స్తోమత లేదు సార్, ఇంట్లో పరిస్థితి.
కాదు ఏమ్మా?
అమ్మాయి పొలం పని తీసుకెళ్తాను. అమ్మాయికి నాకే వచ్చింది. 9th వరకు చదివించాను. 9th నుంచి ఆపేసి ఇంట్లో పరిస్థితులు బాగాలేదు, చేసుకుంటే ఉంది, లేకపోతే లేదు.
ఇప్పుడు ఎప్పటి నుంచి ఆపేశారు మీరు?
2 సంవత్సరాలు అయింది అమ్మాయిని చదువు ఆపేసి, చదువు ఆపేసి 2 సంవత్సరాలు అయింది. ఈ హౌసింగ్ ఇల్లు లేనప్పుడు ఇల్లు కట్టుకుంది, హౌసింగ్ లోన్ వచ్చింది, 2 నెలలు వచ్చేస్తుంది. ఇంకా గవర్నమెంట్ మారిపోయింది, ప్రభుత్వం మారింది, ఇంకా మళ్ళీ రాలేదు, ఏం రాలేదు. ఇంకా చేసుకుంటే ఉంది, లేకపోతే లేదు.
కదమ్మా, పిల్లలు చదివిస్తే బాగుపడతారు కదా. చదివించకపోతే నువ్వు చదువుతున్నావా?
మెకానిక్
మెకానిక్ వెళ్ళిపోయావు.
పని నేర్చుకోవడానికి
ఎన్ని రోజుల నుంచి? ఒక సంవత్సరం నుంచి. అంటే ఎట్లమ్మా నువ్వు చదివిస్తే మంచిది కదా, ఎందుకు మరి చేసావు?
చదివిస్తే
కష్టాలు ఉంటాయమ్మా, అందరు కష్టాలు అందరికీ ఉన్నాయి కదా.
ఉన్నాయి సార్. నాకు ఇంట్లో గడవటం చాలా కష్టం, చేసుకుంటే ఉంది, లేకపోతే లేదు.
మీకేం భూమి కానీ ఏం లేదా?
అదేం లేదు సార్, నేను కష్టపడి కట్టుకున్నా ఇల్లు, రెక్కల కష్టం మీద కట్టుకున్నాను. ఈ ప్రభుత్వం మారిన తర్వాత నాకు వాళ్ళ వల్ల ఒక్క సాయం కూడా అందలేదు. నా పిల్లలకు కానీ నాకు సాయం లేదు. నా కష్టార్జితంతో కట్టుకున్నాను ఇల్లు.
వీళ్ళ ఫ్యామిలీ గురించి డీటెయిల్స్ ఉన్నాయి మీ దగ్గర? What is the details? నీ పేరు కాజావలయ్య? తాపి మేస్త్రిగా పనిచేస్తావా?
మేస్త్రి చేస్తారు,
తాపి కూలీలు పనిచేస్తావా? మేస్త్రి కూడా కాదు.
మేస్త్రి కూడా కాదు. ఇది మోయటానికి, ఇటుక మోయటానికి వాటికి వెళ్తాడు, ఆ పనికి వెళ్తాడు.
అదే నీ పేరు బీబీ సారన్నా?
సార్.
నీ పేరు రజా బేగమ్మ. 23లో 10వ తరగతి రాసావా?
అవును సార్, 23లో ఓపెన్ 10th రాదు.
23లో రాసావు. వన్ ఇయర్ అయిపోయింది నిలిపేసి. ఇది డేటా మీరు ఆన్లైన్లో తీసుకున్నారా, ఇక్కడికి వచ్చి రాసుకున్నారా వాళ్ళు?
సార్ రాసుకున్నాం సార్.
No, online data or you have written by collecting information here?
ఆన్లైన్లో కూడా
Because I'm coming.
sir ఇక్కడ Sir online data కూడా వారికి ఉంది సార్. ఇక్కడ నుంచి కలెక్ట్ చేసుకున్నాం sir. Collect చేసాం sir.
Yeah, that what I'm asking.
Yes
How much data online, how much data offline?
sir, వారికి ఉన్న రైస్ కార్డ్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఆన్లైన్ నుంచి తీసుకున్నాం sir.
It is not collected from GSWS.
Sir మిగతాన్ని వాళ్ళకి సార్ వారి
ఇక్కడ వచ్చి కలెక్ట్ చేస్తారు.
Yeah, now from now onwards you collect JSW information.
నుంచి.
Be clear. అక్కడి నుంచి కలెక్ట్ చేస్తే నాకు ఒక ఐడియా వస్తుంది every family. On the base of that I want to improve further. రేపు పోతాను ఒక మీటింగ్ పెట్టించి నేను చెప్తాను. పోతాను ఒక మీటింగ్ పెట్టించండి. How to do it I will guide them. నీకు 300 రూపాయలు వస్తుందా వాడికి? నీకు నెలకు రోజుకు 300 వస్తుందా?
250, 300 వస్తాయి సార్. 250, 300 ఇస్తారు మేస్త్రి. మేస్త్రి పనికి వెళ్తున్నారు. పని నేర్చుకుంటున్నారు. పని నేర్చుకుంటా సంవత్సరం నుంచి చేసుకుంటున్నారు.
కాదమ్మా, వాడు చదువుకుంటే ఇంకా ఎక్కువ వస్తుంది కదా.
గారికి పెన్షన్ వస్తుందా?
అమ్మగారు అబ్బయ్య గారికి పెన్షన్ వస్తుంది.
నీకు 4000 రూపాయలు ఇస్తున్నారమ్మా.
వస్తున్నారు సార్, వస్తున్నారు.
కూర్చోమ్మా, కూర్చో కూర్చో.
200 కాడ నుంచి 1000 రూపాయల కాడ నుంచి 3000 కాడ నుంచి ఇప్పుడు మీ ప్రభుత్వం మీరు 4000 ఇస్తున్నారు సార్.
అవునమ్మా.
ఇట్నే ఉండాలని మీరు వస్తే ఎంత సంతోషంగా ఉందో. మీరు ఇంకా రావాలని, ఓట్లు రావాలని నేను ఎన్ని ప్రార్థన చేసుకున్నాను దేవుడు.
అదే నేనే
మా బాబు మాకు రావాలని.
ముందు మొదటిసారి నేనే 200 రూపాయలు వచ్చినప్పుడు దాన్ని 2000 చేశాను. ఇప్పుడు మళ్ళా 3000 నుంచి 4000 చేశాం.
అక్కడ మాటలు
2000 ఇచ్చింది మీరే సార్. మాకు డ్వాక్రా మహిళలకి గ్రూపులు మీరే సార్.
మీరు
అవును,
ఇంటికి హౌసింగ్ లోన్ కూడా మీ ప్రభుత్వంలోనే మాకు హౌసింగ్ లోన్ వచ్చింది.
మీ ప్రభుత్వంలో వచ్చింది సార్ మాకు.
ఎప్పుడే ఇచ్చామమ్మా, ఎప్పుడే ఇచ్చాం.
ఈ మధ్య ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు మీరు మాకు మా దేవుడు అలా మా ఇంటికి వచ్చారంటే చాలు, మాకెంతో సంతోషం ఉంది.
ఇప్పుడు ఇంటి బాడు ఇంకా బకాయిలు ఉన్నాయి, అది ఇవ్వాలి.
ఉన్నాయి సార్.
ఈరోజు ఇస్తున్నారమ్మా?
సార్ ఈరోజు కాదు సార్, ఆన్లైన్లో డేటా ఫిల్ చేసాం సార్, వచ్చేస్తుంది సార్. ఈరోజు. స్టేట్ నుంచి, స్టేట్ డిపార్ట్మెంట్ నుంచి రిలీజ్ చేయాలి సార్. ఫుల్ కంప్లీట్ చేసేసాను సార్.
కంప్లీట్ చేస్తే ఇచ్చేస్తే పోతుంది కదా, ఇచ్చేసి రాటిఫై చేయండి.
Sir sir 64,000 sir.
ఈ 65,000 నేను వచ్చాను కాబట్టి 65,150 రూపాయలు ఇచ్చేసేయండి.
Okay sir.
ఇచ్చేసి మళ్ళీ రాటిఫై చేయండి.
Yes sir, yes sir, sure sir, yes sir.
You give it. నేను 65,000 రూపాయలు ఇచ్చేయమంటానమ్మా.
చేస్తాను sir.
నువ్వు ఒక పని చేయాలా, పిల్లలిద్దరిని చదివించు. వాళ్ళు
ఈ అమ్మాయి మిషన్ నేర్చుకుంటానంటుంది సార్.
మిషన్ నేర్చుకుంటుందమ్మా, కానీ తాత్కాలికం అది. అది అమ్మాయి జీవితం అట్లే ఉంటుంది, అది ఎప్పుడైనా నేర్చుకోవచ్చు. మిషన్ ఇప్పిస్తాను, అది నువ్వు నేర్చుకో కావాలంటే. నీకు పార్ట్ టైంలో నువ్వు ఆ పని చేసుకో, నీకు మిషన్ పెట్టిస్తా. కానీ ఇంకొక 4-5 ఏళ్ళు కష్టపడితే వాళ్ళ జీవితాలు బాగుపడతాయి, ఇంకా ఎక్కువ సంపాదించుకుంటారు, ఇంకా జీవితాలు బాగుపడతాయి. నా మాటని పంపించి ఇద్దరిని, అది కూడా ఏర్పాటు చేస్తాను. ఇద్దరిని చదివించు, నేనేం చేయాలో చేస్తాను. ఈ అమ్మాయికి
మరి మరి మీరే రావాలని కోరుకుంటున్నాను.
ఆ బకాయిలన్నీ ఇచ్చేస్తారు, డబ్బులు ఇస్తారు, కుట్టు మిషన్ ఇప్పిస్తాను. ముందు నువ్వు మీరు ఆ పిల్లలిద్దరిని చదివించి వాళ్ళిద్దరిని మళ్ళీ చదివిస్తాను నేను అక్కడ.
ఈ అమ్మాయి మొన్న పబ్లిక్ ఎగ్జామ్ రాసింది సార్.
దేనికి
ఓపెన్ 10th రాసింది. ఓపెన్ 10th రాసింది.
ఓపెన్ ఇంటర్మీడియట్ రాసావమ్మా?
10th 9th చదువుతానే ఆపేసింది.
ఆపేసి 10thకి రాసావా? పాస్ అయ్యావా? ఇప్పుడు ఇంటర్మీడియట్కి వెళ్ళిపో. నా మాట ఇమీడియట్గా చేరు, నేను చేపిస్తాను.
Yes sir.
Residential స్కూల్లో పెట్టి ఇచ్చేయండి అమ్మాయిని.
Sir sir.
వాడిని కూడా. నువ్వెక్కడ చదువుతున్నావు ఇప్పుడు? 9th అయిందా? ఇప్పుడు 10thకి పోవచ్చునా? నువ్వు ఇక్కడ చదువు, నేను చెప్పినట్టు. ఆ అమ్మాయిని హాస్టల్లో పెట్టండి, వాడిని ఇక్కడ చదివిస్తాను.
Yes sir.
ఓకే, నేను చెప్తాను, చేపిస్తాను. ధైర్యంగా ఉండు, చదువుకోమను. మళ్ళా జూన్ నుంచి వాళ్లకు చెరి 15,000 రూపాయలు ఇస్తాం, ఆ డబ్బులు కూడా ఇస్తాను. నువ్వు ధైర్యంగా ఉండి చదివించు అందరినీ, భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ఏమాత్రం
మీరే మాకు కావాలి సార్.
thank you.
మీరున్నానే మాకు ఇల్లు.
కుటుంబాన్ని కూడా ఒక ప్లానింగ్ చేసి వీళ్ళకి ఆదాయం పెరగాలంటే ఏం చేయాలో కూడా ఆలోచించండి.
Sir sir sir
కుట్టు మిషన్ ఒకటి, ఆ కుట్టు మిషన్ వల్ల ఎంత ఆదాయం వస్తుంది, ఆవిడ పని వల్ల ఎంత వస్తుంది, ఈ అమ్మాయి స్కాలర్షిప్లు అవన్నీ ఇప్పించండి.
sir sir
ఆ కుర్రాడికి కూడా ముందు చేర్పించి తర్వాత ఒక ఈ ఇల్లు నేను ఏదైతే విజిట్ చేస్తున్నానో అవన్నీ మానిటర్ చేయాలి పర్మనెంట్గా.
sir. Yes sir, yes sir, definitely sir.
ఇది పెట్టుకోండి, నేను చేస్తాను, ధైర్యంగా ఉండు. ఓకే
ఈ కరెంటు బిల్లు చాలా వస్తుంది సార్.
మీరు
ఏంటంటే సోలార్లు
నేను సోలార్ పెట్టేసి పెట్టుకుంటావా?
నీళ్ళకి ఇబ్బంది అవుతుంది సారు, మా రోడ్లు లేవు,
అదే పైన సోలార్ పెట్టేసుకో, 300 యూనిట్లు పెట్టిస్తాను, నువ్వు కరెంటు వాడుకో, మిగిలిన కరెంట్ ఇవ్వచ్చు. ఈ ఊరిని సోలార్ పెట్టేసి ఇంటింటికి ఆ స్కీమ్లో ఇంక్లూడ్ చేయండి.
Sir yes sir.
ఈ ఇల్లు కూడా పెట్టేసి ముందుగా 300 యూనిట్స్ పెట్టండి. ఆ 300 యూనిట్స్కి ఇంటికి మాత్రం ఎంత సబ్సిడీ అయితే అంత నేను ఇస్తాం, మనం ఇస్తాం.
Sir
కడమిళ్ళకి అంత వాళ్ళు తీసుకుంటారు.
okay
300 units లేకుంటే యూనిఫామ్గా 200 పెట్టండి, ఈ ఇంటికి మాత్రం 300 పెట్టండి. నేను వచ్చాను
okay sir.
మా నీళ్ళకి ప్రాబ్లం
300 అంటే 300 యూనిట్లు పెట్టిస్తామ్మా, నీకు మిగిలింది వాళ్ళకి ఇవ్వచ్చు, మళ్ళీ నువ్వు తీసుకోవచ్చు ఎప్పుడు కావాలంటే.
సార్, నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది సార్, మాకు రోడ్లు లేవు, నీళ్ళకి ఇబ్బంది అవుతుంది.
కరెంట్ ఛార్జ్ కట్టే పని ఉండవు. ఏమా తాగేదా నీళ్ళమ్మా?
ఈ ఊరికి నీళ్లు లేవు సార్, నీళ్లు రావాల్సి.
వదిలిపెట్టే వాడుకునే నీళ్ళు సారు రావట్లేదు.
అవన్నీ చేయమంటా, అన్ని చేపిస్తాను, అవన్నీ చేపిస్తాను,
JJM కింద సార్.
మీరు మీరు చేస్తేనేనండి మాకు, మీరు పట్టించుకుంటేనే కొంచెం.
అవన్నీ అవి చేపిస్తాం, అవి చేపిస్తాను, లేదు పెద్ద కష్టంగా నేను చేపిస్తాను. అవసరం యూనిట్ ఇన్ఛార్జ్ నువ్వు, పంచాయతీ ఇన్ఛార్జ్ ఎవరు?
పంచాయతీ నుంచి ఎక్కడున్నారండి?